హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇప్పుడైతే మేము వేదాద్రి temple కి అయితే వెళ్తున్నాం అనమాట. మీకు తమ్నైల్ చూస్తే అర్థమైపోయే ఉంటుంది. ఇక్కడ జగ్గయ్యపేట మండలం వేదాద్రి temple అనమాట, లక్ష్మీనరసింహస్వామి temple. ఇక్కడ night టైం నిద్ర చేయడానికి అయితే వెళ్తున్నా. ఇంకా నేను కావాల్సిన దుప్పట్లు, బెడ్షీట్స్ అన్ని బ్యాగ్లో అయితే పెడుతున్నా అనమాట. పక్కన మా పిల్లలు అయితే కాల్ చేస్తూ ఉన్నారు, అందుకే నా వాయిస్ అసలు ఏమీ వినపడదని చెప్పేసి ఇంకా మ్యూట్ చేసేసి వాయిస్ అయితే ఇస్తున్నాను. ఇంకా night జస్ట్ night పడుకొని మళ్ళీ ఎర్లీ మార్నింగ్ ఫైవ్కే లేచి అయితే బయలుదేరి వచ్చేస్తాం. అందుకని దర్శనానికి అయితే ఏం చేసుకోమన్నమాట. ఒకవేళ దర్శనానికి వెళ్ళాలంటే మేము మార్నింగ్ టైంలో అయితే వెళ్తాము. ఇంకా అందుకని ఎర్లీ మార్నింగ్ వస్తామని చెప్పేసి మేము ఇక్కడ బట్టలు ఏమీ తీసుకెళ్ళమన్నమాట, జస్ట్ దుప్పట్ల వరకే తీసుకెళ్తాము. బయటికి వెళ్ళినప్పుడైతే మంచి మంచి వీడియోస్ తీయాలి, అలా తీయాలి, ఇలా తీయాలని అనిపిస్తుంది. కాకపోతే ఛానల్ అయితే రీచ్ అస్సలు లేదు కదా. ఎంత బాగా తీసినా కానీ చేసినా అదే నలభై యాభై వ్యూసే వస్తున్నాయి. ఇంకంత కష్టపడి ఏం ప్రయోజనం. లాంగ్ వీడియోస్ చేయాలంటే ఒక్క వీడియోకి మినిమం మూడు గంటలు అయితే ఎడిటింగ్ అని, వాయిస్ ఇవ్వడం అని, అప్లోడింగ్ అని మూడు గంటలు టైం పడుతుంది. మనం ఎంత కష్టపడి చేస్తే అస్సలు వ్యూస్ అస్సలు రావట్లేదని చెప్పేసి ఎక్కువ లాంగ్ వీడియోస్కి అయితే ప్రిఫరెన్స్ ఇవ్వట్లేదు అనమాట. మొత్తానికైతే దుప్పట్లన్నీ సర్దేశాను. ఇంకా మారుతీలకైతే కొన్ని మామిడికాయలు అయితే కవర్లో పెట్టుకున్నాను అనమాట. ఇంకా కవర్ అయితే పెట్టి చిప్పేసేయాలి. ఇంకా ఇక్కడ మా పిల్లలైతే ఇక డిషుమ్ డిషుమ్ అని ఫైటింగ్లు చేస్తున్నారు. వీళ్ళకి కారులో వెళ్దాం అంటే చాలు ఎక్కడ లేని హుషారైతే వస్తుంది. ఇంకా అందుకని చెప్పేసి ఇక్కడ చిన్నోడు పెద్దోడు ఇద్దరు ఆడుతున్నారనమాట. ఇంకా అయితే night అయితే నైన్ అవుతుంది టైము. మేమైతే ఇంక ఈ టైంకి అయితే బయలుదేరుతున్నాం అనమాట. మా చిన్నోడేమో నన్ను చూపి నన్ను చూపి అంటున్నాడు ఇక్కడ పక్కన నుంచొని. ఇంకా ఇప్పుడైతే మేము వెళ్ళేసరికి ఒక ముప్పావు గంట టైం అయితే పడుతుంది. ఇదైతే కారులో వెళ్ళేటప్పుడు అనమాట. ఇంకా night night టైం కదా, లైటింగ్స్ అయితే బాగా కనబడుతున్నాయి. అందుకే ఒక చిన్న వీడియో తీసుకుందామని చెప్పేసి అయితే తీసుకున్నాను. మా పిల్లలు ఇద్దరు అయితే ముందు సీట్లోకి వెళ్ళిపోయారు, నన్ను ఒక్కదాన్ని మాత్రం వెనకాల అయితే పడేశారనమాట. వాళ్ళైతే ముందు మంచిగా అక్కడ వచ్చే వెహికల్స్ అన్నీ చూసుకుంటా ఎంజాయ్ చేస్తున్నారు. మా పెద్ద బాబుకి అయితే ఏరియా భలే అలవాటు, ఇటు వెళ్తే ఏ గుడి వస్తుంది ఏంటనేది అన్నీ చెప్తాడనమాట. రూట్ భలే గుర్తుంటది వాడికైతే. ఎక్కువ శాతం ఇటే తిరుగుతాం కదా, రూట్ అయితే బాగా తెలుస్తుంది అనమాట. ఇంకా గుళ్ళోకి అయితే ఎంటర్ అయిపోయాం. ఇక్కడ ఎక్కువ వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే మన ఛానల్లో ఫస్ట్ వీడియో వచ్చేసి లక్ష్మీ నరసింహస్వామి గుడి వీడియోనే ఉంది. అందుకని చెప్పేసి నేనైతే ఇక్కడ temple వ్యూ కానీ ఏమీ తీయలేదు. night టైం కదా, అందరూ నిద్రపోతున్నారు, పడుకున్నారు, వాళ్ళకి డిస్టర్బెన్స్ ఎందుకని చెప్పేసి నేను ఎక్కువ అయితే వీడియో తీయలేదనమాట. ఇక్కడ మా చిన్నోడైతే వీడియో ఆన్ చేస్తే చాలు ఎక్కడ లేని ఎక్స్ప్రెషన్స్ పెడతాడనమాట.
ఇంక ఇక్కడ వాడైతే నిద్రపోవట్లేదు అస్సలు, రచ్చ రచ్చ చేస్తున్నాడు. టెంపుల్లో లైట్స్ అన్ని ఆన్లో ఉన్నాయి కదా, ఇంకా మా చిన్నోడైతే గోల చేస్తున్నాడు అనమాట. టైం టెన్ థర్టీ అయింది. ఇంకా పిల్లలైతే పడుకోలేదు, కొత్త ప్లేస్ కదా, ఇంకా కొంచెంసేపు అయితే టైం పడుతుంది. ఇక్కడ మారుతీలు చూసారా, మీ గ్యాప్ లో అయితే మారుతీలు ఉన్నాయి. అక్కడ ఒక ఒకే చోట మూడు నాలుగు కరుసుకొని అయితే కూర్చున్నాయి. night అంతా చెవులు హోరెత్తిచ్చేటట్టు ఈ రేకుల మీద ఆ చివరి నుంచి చివరికి పరిగెడతా ఉన్నాయన్నమాట. దన దన అని సౌండ్లు వస్తున్నాయి. మండపం లోపల పడుకుంటే అంత సౌండ్ రాదు, కాకపోతే మేము వచ్చేసరికి మొత్తం ఫుల్ అయిపోయింది అనమాట మండపం మొత్తం. ఇంకా అందుకని చెప్పేసి బయట రేకుల్లో పడుకున్నాం. ఇక్కడ మేము తెచ్చిన మామిడి పళ్ళు అయితే మారుతీలకి అక్కడ వేసేసామన్నమాట. ఇంకా ఒక్కటి చూడగానే అన్ని గుంపులు గుంపులుగా అయితే వచ్చేస్తూ ఉన్నాయి. ఎన్ని ఉంటాయో ఇక్కడ, డజన్ల కొద్దీ మారుతీలు అయితే ఉంటాయన్నమాట. చేతిలో ఏది కనపడ్డా లాక్కొని పోతే పిల్లలతో వచ్చినప్పుడు అయితే కొంచెం కేర్ఫుల్ గానే ఉండాలన్నమాట. ఇంక ఇక్కడ ఎర్లీ మార్నింగ్ ఫైవ్ కి మేమైతే బయలుదేరి ఇంటికైతే వస్తున్నాము. ఇంకా ఇంటికి వచ్చేసరికి టైం ఫైవ్ థర్టీ అయింది. ఇంకా నేను తాళం తీసి వీడియో స్టార్ట్ చేసేసరికి ఫైవ్ ఫార్టీ అయింది అనమాట. ఇంకా night అంతా నిద్ర లేదు, నాకైతే బాగా నిద్ర వస్తుంది అనమాట. హెడ్ ఏక్ కూడా వస్తుంది. ఇంకా మా పిల్లలు మార్నింగ్ ఫోర్ త్రీ థర్టీ ఫోర్కే లేచారు. అసలు ఇంకా వాళ్ళు నిద్రపోలేదనమాట. ఇంకని చెప్పేసి ఇంకా బయలుదేరి త్వరగానే ఇంటికి వచ్చేసాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని subscribe చేసుకోండి.